BRS పార్టీ నుంచి సస్పెన్షన్కు గురైన BRS పార్టీ అధ్యక్షుడు KCR కూతురు MLC Kavitha ఇప్పుడు ఆ పార్టీ దృష్టిలో విలన్ 2, అంటే నంబర్ 2 విలన్ అని అర్థం చేసుకోవాలి. నంబర్ 1 విలన్ ఎవరో మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, కాంగ్రెస్ పార్టీ, మరి ముఖ్యంగా ముఖ్యమంత్రి Revanth Reddy. So number 2 villain ఎవరంటే కవిత. ఎందుకు ఈ మాట నేను చెప్తున్నానంటే, ఎందుకు ఇట్లా విశ్లేషించాల్సి వస్తుందంటే, ఫస్ట్ టైం BRS పార్టీకి చెందిన ఛానల్స్, BRS పార్టీకి చెందిన పత్రికల్లో కవితకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున కథనాలు ప్రసారమవుతున్నాయి, ప్రచురిస్తున్నారు. ఇది ఫస్ట్ టైం బహుశా. అంతకుముందు కవితకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ప్రచారం జరగడం కానీ, కవితకు వ్యతిరేకంగా వివరణ మాట్లాడితే తమ పార్టీ వాళ్ళు దాన్ని ప్రాధాన్యమిచ్చి ప్రచురించిన దాఖలాలు కానీ లేవు, గతంలో లేవు. ఇప్పుడు బహుశా ఇంకా అమీతుమి అసలు నువ్వో మేమో తేల్చుకుందాం అనే దాకా కూడా BRS పార్టీ హైకమాండ్ వెళ్ళినట్టుగా కనిపిస్తుంది. హైకమాండ్ అంటే ఎవరో కాదు, KCR అండ్ KTR. బహుశా వాళ్ళ అనుమతి లేకుండానో, వాళ్ళ ఆమోదం లేకుండానో, వాళ్ళకి తెలియకుండానో, వాళ్ళకు సమాచారం ఇవ్వకుండానో కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు కానీ, మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి కానీ, మాజీ మంత్రి ప్రశాంత్ రెడ్డి కానీ, ఇట్లాంటి వాళ్ళందరూ కవితకు వ్యతిరేకంగా మాట్లాడే అవకాశం లేదు. నిరంజన్ రెడ్డి, ప్రశాంత్ రెడ్డి వాళ్ళు కవితపై విమర్శలు చేసినా ఆ డోస్ కొంత తక్కువనే కనిపించింది. ఎప్పుడైతే కూకట్పల్లి ఎమ్మెల్యే రంగంలోకి దిగాడో డోస్ పెంచి పారేశాడు ఆయన, మామూలు డోస్ కాదు. అంటే ఇప్పుడు కవిత రాజకీయంగా ఇప్పుడు ఇంకా ప్రూవ్ చేసుకోవాలి అంటే ఆమె BRS పైన యుద్ధం ప్రకటించాల్సిందే, ఆప్షన్ లేదు. ఎందుకంటే BRS పార్టీకి చెందిన శ్రేణుల్లో కవితను మ్యాక్సిమం డ్యామేజ్ చేయడానికి ఇక BRS పార్టీ శ్రేణులు కానీ, BRS పార్టీకి చెందిన వాళ్ళు కానీ ఎవరైనా అక్కడో ఇక్కడో ముఖ్యమంత్రి కూతురు కదా అనో, లేకుంటే జాగృతి పేరిట కార్యక్రమాలు చేసిందనో, లేకుంటే బతుకమ్మ పండుగను మొత్తం అంతర్జాతీయంగా దాన్ని పాపులర్ చేసిందనో, అంటే మార్కెటింగ్ చేసిందనో, ఆమె పట్ల కొంత సానుభూతి, కొంత అభిమానం ఎవరికైనా ఉండి ఉంటే వాళ్ళు కూడా ఎవరు ఇప్పుడు కవిత వైపు చూడడానికి కానీ, కవిత వెంట నడవడానికి కానీ లేకుండా చేయడం కోసమే BRS పార్టీ తన ఛానళ్లలో, పత్రికల్లో పెద్ద ఎత్తున ఈ వార్తల్ని ప్రసారం చేస్తున్నట్టుగా మనకు కనిపిస్తోంది. అందువల్లనే ఇప్పుడు మాధవరం కృష్ణారావు ఆరోపణలు కూడా BRS మీడియాలో చాలా ఇంపార్టెంట్ ఇచ్చి ఆ కథనాలను పెద్ద సైజుగా ఫాంట్ పెట్టి రాశారు. బతుకమ్మ పేరుతో కోట్లాది రూపాయలు దోచుకున్న నీకు అసలు తెలంగాణ ఏర్పాటుకు ముందు అసలు ఎన్ని ఆస్తులు ఉండేవి? అసలు నీ భర్తకు హైదరాబాద్లో ఆస్తులు ఎక్కడివి?
కవిత భర్త అనిల్ నిజామాబాద్కు చెందినవాడు వ్యక్తి. సో అతనికి హైదరాబాద్లో ఆస్తులు ఎట్లా వచ్చాయి? అండ్ తెలంగాణ ఆడబిడ్డల గౌరవాన్ని నాశనం చేయడంతో పాటు తెలంగాణ రాష్ట్రానికి గాంధీ లాంటి, మహాత్మా గాంధీ లాంటి KCR పరువు తీస్తున్నామని కూడా ఆయన విమర్శించాడు, ఆయన ఆరోపించాడు. సరే, బంగారం షాపులు అవి ఇవి వీటికి సంబంధించి నేను ఆల్రెడీ ఒక వీడియో చేశాను. అయితే ఈ వీడియో చేసే ఉద్దేశం ఏంటంటే, BRS పార్టీకి చెందిన అధికారిక పత్రికలు, అంటే ఆ పార్టీ ఆర్గాన్స్, మీడియాకు సంబంధించిన పత్రికలు కావచ్చు, ఛానల్ కావచ్చు, వాటిలో కవితకు వ్యతిరేకంగా మాధవరం కృష్ణారావు మాట్లాడినా, లేకుంటే కుత్బుల్లాపూర్ కాన్స్టిట్యున్సీకి చెందిన కొంతమంది BRS నాయకులు మాట్లాడినా వాటికి ప్రాధాన్యం ఇచ్చి, వాటికి ఎక్కువ ఏమంటాం స్పేస్ ఇచ్చి ప్రచురించడం కానీ, అండ్ ఆ వార్తా కథనాలు ప్రసారం చేయడం కానీ, ఇది ఖచ్చితంగా ఇక కవితతో తమకు ఎటువంటి సంబంధం లేదు. ఒకటి అంటే కవిత మళ్ళీ తన ఇంటికి రావాలనుకున్నా, ఇంటికి ఇన్ the sense సొంత పార్టీ అంటే BRS పార్టీ అటువైపు రావాలనుకున్నా తలుపులు మూసేయవలసిందిగా KTR బహుశా ఆదేశాలు జారీ చేసినట్టుగా కనిపిస్తుంది. సరే, గతంలో మనం చూసాం, కవిత కాంగ్రెస్ ఏజెంట్ అను, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మద్దతుదారను, లేకుంటే రేవంత్ రెడ్డికి ఆమె ఇన్ఫార్మర్గా పనిచేస్తుందనో, ఆయనకి ఏజెంట్గా పనిచేస్తుందనో, ఈ రకరకాల ఆరోపణలతో పత్రికల్లో కొన్ని కథనాలు వచ్చాయి. సో వాటికి సంబంధించిన కొనసాగింపుగానే మనం దీన్ని భావించాలి. నేను అందుకే ఫస్ట్ చెప్పింది ఈ వీడియోలో villain number 2, first villain Congress ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. సో రెండో విలన్ వాళ్ళు బీజేపీగా భావించట్లేదు. ఎందుకంటే కవిత రాజకీయ ప్రయాణం అనేది, ప్రస్థానం అనేది BRSతో ప్రారంభమైంది. కనుక BRS పార్టీని ఆమె డ్యామేజ్ చేయడానికి, BRS పార్టీకి నష్టం కలిగించే విధమైన చర్యలు చేపడుతుండడం, అట్లాగే పార్టీ అధ్యక్షుడైన మాజీ ముఖ్యమంత్రి KCRను కూడా ఆయన పరువు తీసే విధమైన కార్యక్రమాలు నడిపిస్తుండడం, వీటన్నిటినీ BRS పార్టీ హైకమాండ్ చాలా సీరియస్గా తీసుకున్నట్టుగా ఈ BRS సొంత మీడియాలో ఈ కథనాలు వస్తున్నాయి కవితకు వ్యతిరేకంగా. కనుక వాళ్ళ లక్ష్యం క్లియర్గా అర్థమవుతుంది మనకు. వాళ్ళు అఫీషియల్గా ప్రకటించకపోవచ్చు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మాకు ఫస్ట్ విలన్, అంటే తెలంగాణకు ద్రోహి, అండ్ ఇంకేమైనా మాట్లాడచ్చు కాంగ్రెస్ పార్టీ గురించి. BRS పార్టీ తరచూ మాట్లాడుతూ ఉంటుంది, BRS పార్టీ నాయకులు తరచూ మాట్లాడుతుంటారు. అంటే విలన్ నెంబర్ 1 అంటే కాంగ్రెస్ అని అనుకోవాలి. అంటే అకార్డింగ్ టు BRS పార్టీకి సంబంధించి, BRS పార్టీ దృష్టిలో వాళ్ళకు villain number 1 Congress and CM.
ఇప్పుడు కవితను కూడా ఆ లైన్లో పెట్టుకున్నట్టుగా నాకైతే కనిపిస్తుంది. ఇక ముందు ముందు కూడా ఈ డోసు మరింత పెరిగే అవకాశాలని తోసిపుచ్చలేం. ఖచ్చితంగా డోసు పెరిగే అవకాశం ఉంది. ఇప్పుడు మాధవరం కృష్ణారావు కానీ, అట్లాగే కుతుబుల్లాపూర్ కాన్స్టిట్యున్సీకి చెందిన కొంతమంది BRS నాయకుల కథనం ప్రకారం కానీ, ఆమెకు సంబంధించిన వ్యక్తిగత విషయాలు, ఇతర వ్యవహారాలు అవి కూడా వాళ్ళు బయట పెడతారేమో అనే అనుమానం కలుగుతోంది. అంటే వాళ్ళు అంటే కవిత పూర్తిగా అంటే కాంగ్రెస్ ప్రాయోజిత వ్యక్తిగా పనిచేస్తున్నారని BRS పార్టీ నాయకుల్లో ఒక ప్రచారం ఉన్న కారణంగా ఇక ఆమెను వాళ్ళు ఉపేక్షించదలుచుకోలేదు. అండ్ కృష్ణారావు కానీ మరికొంతమంది BRS పార్టీ ప్రజెంట్ ఎమ్మెల్యేలు కానీ మాజీ మంత్రులు కానీ ఇంతకాలం చెబుతూ వచ్చింది ఏంటంటే, KCR కూతురు కనుక మేము చూసి చూడనట్టు ఊరుకుంటున్నాము, లేదా పోనీలే అని ఏదో వదిలేస్తున్నాము అని మాట్లాడుతూ వచ్చారు. కానీ ఇప్పుడు అటువంటి పరిస్థితి కనిపించడం లేదు. ఇక ముందు ఈ రకమైన కాన్ఫర్టేషన్ అంటే ఒక యుద్ధం లాంటిదే కవితతో. సరే, కవితకున్న బలం ఏంటి, ఆమెకున్న బలగం ఏమిటి, ఆమె వెనుక ఎంతమంది ఉన్నారు, ఎంతమంది వచ్చే అవకాశం ఉంది, ఇదంతా అప్రస్తుతం. ఇప్పటికిప్పుడైతే మనం ఆమె గురించి ఎంత మాట్లాడినా కూడా అది ఎక్కువగానే భావించాలి. ఎందుకంటే ఆమెకు పక్కాగా ఒక కాన్స్టిట్యుయెన్సీ లేదు, అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ అంటూ ఏం లేదు. ఆమె ఎక్కడి నుంచి పోటీ చేయాలో ఆమెకే తెలియదు. ఈ పరిస్థితుల్లో ఆమె ఉన్నారు. అట్లాగే రాజకీయంగా ఏ డిసిషన్ తీసుకోవాలి, సొంత పార్టీ పెట్టాలా లేదా, లేకుంటే ఏ రాజకీయ పార్టీలోకి వెళ్ళాలి, లేకపోతే KCR KTR ఏమైనా కనికరించి ఒక సంవత్సరం తర్వాతనైనా పిలిస్తే మళ్ళీ BRS పార్టీకి చేరే అవకాశం ఉంటుందా, ఇవన్నీ రాజకీయంగా చర్చలు జరుగుతున్నాయి. బట్ ఇప్పుడు తాజా పరిణామాలు చూస్తే కవితకు సంబంధించి BRS తలుపులు బహుశా శాశ్వతంగా మూసుకుపోయే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. Thank you very much.